ఇసుక విపరీతంగా దోచుకుంటున్న వైసీపీ ప్రభుత్వం ప్రకృతి సంపదను, ఇసుకను, ఇతర ఖనిజములను దోచేస్తూ లక్షల కోట్లు కూడబెట్టి ఎన్నికల్లో ఖర్చు పెట్టేందుకు సిద్ధమవుతోందని ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి తెలిపారు.
పొద్దుటూరు మండలంలోని సీతంపల్లె పంచాయతీలో రేగళ్లపల్లె గ్రామంలో పెన్నా నది ఇసుక తీరాన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ ఇసుక అక్రమ రవాణాకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రకృతి సంపదను, ఇసుకను, ఇతర ఖనిజాలను విపరీతంగా దోపిడీ చేస్తూ లక్షల కోట్ల దోపిడీ చేసి ఎన్నికల్లో ఖర్చు చేయడానికి సిద్ధమైందని ఆయన పేర్కొన్నారు. రేగలపల్లె, కల్లూరు, హండ్లగుత్తి తీరాలలో దాదాపు పది అడుగుల లోతులో ఇసుక తవ్వకాలు జరిగాయని ప్రత్యక్షంగా చూపిస్తూ, దీని వలన చుట్టుపక్కల పొలాల్లో రైతులకు మోటార్లకు నీళ్లు అందకపోయే ప్రమాదం ఉందని, అలాగే ప్రజల త్రాగునీటి బోర్లకు భవిష్యత్తులో అంధకారం ఏర్పడే ప్రమాదం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. రాజకీయ నాయకుల ధన దాహానికి రైతులు ఇబ్బంది పడాల్సి వస్తుందని, రైతుల కన్నీటికి కారణమవుతున్న ఎమ్మెల్యేకి ఓటు అనే ఆయుధంతో సమాధానం చెప్పాలని ఆయన ప్రజలను కోరారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేయాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీతంపల్లి సర్పంచ్ చంద్రమోహన్, లాయర్ చంద్రశేఖర్, కల్లూరు నరసింహారావు, తాళ్ల మాపురం అంకిరెడ్డి, పొద్దుటూరు నియోజకవర్గం అబ్జర్వర్ ఏవీఆర్ ప్రసాద్, మాదాసు మురళి, రాజుపాలెం మండల కన్వీనర్ ధనిరెడ్డి విశ్వనాథరెడ్డి, మాజీ సర్పంచ్ సానా వెంకట సుబ్బారెడ్డి, వెలువలి పద్మనాభరెడ్డి, కడప పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆవుల దస్తగిరి, ఐదవ వార్డు బొమ్మిరెడ్డి ప్రసాద్, నలభై ఒకటవ వార్డు శూలం శివప్రసాద్, నలభై ఒకటవ వార్డు లక్ష్మీదేవి, ముప్పై ఏడవ వార్డు పొట్టిపాటి గంగాధర్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే వేల కోట్లు, దాదాపుగా లక్ష కోట్లైనా సంపాదించింటారు ఈ ఇసుక, ఈ మైనింగ్లలో. ఇంకా ప్రొద్దుటూరులో బాధాకరమైన విషయం ఏంటంటే, సత్యహరిశ్చంద్రుడు లాంటి ఎమ్మెల్యే గారు, నిజాయితీగా మాట్లాడే ఎమ్మెల్యే గారు ఉన్నారు ప్రొద్దుటూరులో. ఒక్క ఇసుక రేణువు కూడా నేను తోలే అంటాడు. ఈ నాలుగున్నర సంవత్సరం ఆయన ఎక్కడున్నాడో మరి, నిద్రపోతున్నాడా? లేకపోతే ఇదంతా ఎవరు తోలినారు? ఎవరన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తోలినారా? రెవెన్యూ ఆఫీసర్లు తోలుకున్నారా? లేకపోతే పోలీసు వాళ్ళు తోలుకున్నారా? లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తోలుకుంటారా? ప్రజలు మీరు ఆలోచన చేయండి, ఎవరు తోలుకుంటారు ఈ దౌర్జన్య ప్రభుత్వంలో? ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతని అనుచరులు, అతని నాయకులు, ఎమ్మెల్యే బినామీలు కలిసి కొన్ని వేల ట్రాక్టర్లు, వేల టిప్పర్లు తోలేసి ఈ ప్రాంతం అంతా ఇసుక లేకుండా చేసినాడు. దీనివల్ల త్రాగునీరుకి ఇబ్బందే, తర్వాత వ్యవసాయానికి, సా సాగుకు, పైరుకు ఇబ్బందే. రైతుల కడుపు కొట్టి రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఈ డబ్బుతో ఎకరాల్లో రాజభవనం కట్టుకొని ఓటుకు పదివేలు డబ్బులు ఇస్తా అని అహంకారం తలకెక్కిన కారణం ఏంటంటే ఇదో ఈ ఇసుక దోపిడీనే. నేను ఎమ్మెల్యే గారిని సూటిగా అడుగుతానా, ఒక్క ఇసుక రేణువు నువ్వు తోలే అని మాట్లాడినావు. నేను ఆ రోజు కూడా నేను నిన్ను సమర్థించిన, కరెక్టే, నువ్వు ఇసుక రేణువులు తోలే. టిప్పర్లు టిప్పర్లు పెట్టి ఒకసారి చూడండి, హిటాచీలు, జేసీబీలు, టిప్పర్లు పెట్టి ఇష్టానుసారం ఇసుక తోలేసి రైతుల కడుపు కొట్టి ఈరోజు నువ్వు రైతుల కన్నీటితో నువ్వు అన్నం తింటున్నావు రాచమల్లు ప్రసాద్ రెడ్డి. గుర్తుపెట్టుకో, వ్యవసాయం చేసి కష్టపడి మనకి ధాన్యం పండించే రైతు కన్నీరు పెడితే అది నీకు ఏడు వరకు దారి తీస్తుందో రేపు ఎన్నికల్లో నీకు తెలుస్తుంది. నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే, నువ్వు రైతు కాదు, నీకు రైతులు పడే కష్టాలు తెలియవు. నీకు ఎంతసేపు ఉన్నా ఇస్పెటాకుల్లో ఎన్ని ముక్కలు ఉన్నాయి, కార్డ్స్లో ఎట్లా ఆడాలా, మట్కా ఎట్లా ఆడించాలా, అసాంఘిక కార్యక్రమాలు ఎట్లా చేయాలా, ఇసుక ఎట్లా తోలాలా, భూములు ఎట్లా కబ్జా చేయాలా, ప్రతిపక్ష పార్టీ నాయకులను కేసులు ఎట్లా ఇరికియాలా, ఇట్లాంటి వాటిపై నీకు శ్రద్ధ ఉంది తప్ప నీకు రైతు బాధ తెలీదు. నువ్వు తినే అన్నం రైతు కన్నీరు నుంచి, రైతు చిందించిన చెమట నుంచి వచ్చిందని నువ్వు మర్చిపోయినావు. రాబోయే ఎన్నికల్లో రైతులు కూడా నీకు బుద్ధి చెప్తారు. బాధాకరమైన విషయం ఏంటంటే, పదహైదు అడుగులు లోతు నువ్వు ఇసుకేం తోలి కింద లాస్ట్ వరకు పెడితే కింద బోర్లలో నీళ్ళు ఎట్టొస్తాయి, రేపు తాగేదానికి నీళ్ళు ఎట్టొస్తాయి? నీ వల్ల ప్రొద్దుటూరు ప్రజలకు, అటు రైతులకు కానీ నియోజకవర్గం రైతులకు, ఈ ఏటి ప్రవాహం అని ఊర్లో రైతులందరికీ శాపం. నీకు అధికారం రావడం రైతులు ప్రజలు మా కర్మ. నీకు అధికారం రావడము ప్రజలు చేసుకున్న కర్మ. నీవు ఇష్టానుసారం ఇసుకను తోలి వేల కోట్లు డబ్బు సంపాదించి అహంకారంతో మాట్లాడే మాటలు చూస్తా అంటే రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారు. ఇప్పుడు కల్లూరు గ్రామము, రేగల్లపల్లె, ఇక్కడ సీతంపల్లె, ఈ గ్రా ఈ గ్రామ పరిసర ప్రాంతాల్లో రైతులందరికీ కూడా నువ్వు తీరని అన్యాయం చేసినావు. ఒకటి గుర్తుపెట్టుకో రాచమల్లు ప్రసాద్ రెడ్డి, దేశానికి రైతే వెన్నెముక. రైతు లేకపోతే నేను అన్నం తినలేను, నువ్వు తినలేవు, ప్రజలు ఇబ్బంది పడతారు. రైతుల ఇబ్బంది పెట్టిన నువ్వు ఖచ్చితంగా ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇబ్బంది పడతావు, రాసి పెట్టుకో. మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి ధన్యవాదాలు. Bye bye Rachamallu.